విద్యా సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. రాష్ట్రంలో చాలామంది అమ్మఒడి, ఇప్పుడు ప్రభుత్వం దాన్ని తల్లికి వందనం అనే పేరు మార్చారు కదా. సో అప్పటి అమ్మఒడి ఇప్పటి తల్లికి వందనం. సో దానికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు కొలువు తీరింది కాబట్టి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాం. ఇద్దరు వెళ్తున్నారా స్కూల్కు, ఎంత? ముప్పై వేలు. ముగ్గురు వెళ్తున్నారా? నలభై ఐదు వేలు. మీకు ఇంకా ఓపిక ఉంటే ఇప్పుడు పిల్లల్ని కనండి అన్నారు చంద్రబాబు నాయుడు గారు. మీకు గుర్తుందో లేదో, మీకు ఇంకా ఓపిక ఉంటే పిల్లల్ని కనండి అన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తాం, ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు చేతులు పెట్టి. సో ఇంట్రెస్టింగ్, అంతమందికి ఇస్తున్నారా లేదా అని. ఈ క్రమంలో తాజాగా దానికి సంబంధించి విధి విధానాల మీద విద్యాశాఖ ఒక జీవో రిలీజ్ చేసింది. ముఖ్య కార్యదర్శి పేరుతో ఒక జీవో వచ్చింది. దాని ప్రకారం అర్హతలు అమ్మఒడి దక్కాలి అంటే ఖచ్చితంగా ఆధార్ ఉండాలి, దానితో పాటు ఇంకేదైనా కనుక ఐడి ప్రూఫ్ ఉండాలి. బ్యాంక్ పాస్బుక్కా, లేకపోతే ఓటర్ ఐడి కార్డా, రేషన్ కార్డా, పాస్పోర్టా, ఏదో ఒకటి ఇటువంటివి, పాన్ కార్డా, ఏవో ఒకటి ఐడి ప్రూఫ్ కూడా ఉండాలి అని చెప్పి ఒక నిబంధనలు అయితే రిలీజ్ చేశారు. అండ్ ఇందులో మెన్షన్ చేసిన ఒక పాయింట్ ఏంటి అంటే తల్లి ప్రతి తల్లి ఖాతాలో పదహైదు వేల రూపాయలు జమ చేస్తాము అన్నారు. ఇక్కడే అనిపిస్తుంది, మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అనేది అమలు చేయబోతున్నారా, లేకపోతే దాని మీద కంప్లీట్గా యూటర్న్ చేసుకొని ఒకరికే ఇవ్వబోతున్నారా అని. ప్రతి తల్లి ఖాతాలో పదహైదు వేలు అన్నారు. తల్లికి ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు జమ చేయాలి కదా, తల్లికి ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు జమ చేయాలి కదా. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అని చెప్పి ఓపిక చేసుకొని మళ్ళీ ఎవరైనా పిల్లల్ని కానీ ఆ పిల్లల్ని ఇప్పుడు మళ్ళీ అమ్మఒడి అదే తల్లికి వందనం వస్తుందని పుడతానే నేరుగా వెళ్ళి ఫిఫ్త్ క్లాస్లోనే సెకండ్ క్లాస్లోనే చేర్పించి ఉండింటే లేదు. చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, ఓపిక ఉంటే మీరు కనండి అన్నారు. మరి అప్పుడే కానీ అప్పుడే ఎట్లా ఇస్తారో తల్లికి వందనం మనకు తెలియదు కానీ సార్ అన్నారు. ఆ సార్ అన్నమాట మనం అంటున్నాం. మరి ప్రతి తల్లి ఖాతాలో పదహైదు వేలని మెన్షన్ చేశారేంటి? ప్రతి పిల్లోడికి ఐదు వేలు, ప్రతి పిల్లలకి ప్రతి పిల్లకి ప్రతి పిల్లోడికి ప్రతి ప్రతి ఒక్కరికి పదహైదు వేలు అని కదా. ఎంతమంది ఉంటే అన్ని పదహైదు వేలు కదా. మరి ఇది ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. నిజంగా అందరికీ ఇస్తారా, ఒకరికే ఇస్తారా? అందరికీ ఇస్తే ఇచ్చిన మాట మీద బాబు సార్ నిలబడ్డట్లు, ఒకరికే ఇస్తే కంప్లీట్గా యూటర్న్ తీసుకున్నట్లు. మరి చూడాలి.